కాంగ్రెస్ పాలన భాజపా పాలనకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. అవినీతి ఆరోపణ లేకుండా మోదీ ప్రభుత్వం తొమ్మిదిన్నరేళ్లుగా పాలన చేస్తుంటే కాంగ్రెస్ తప్పుడు ఆరోపణలు చేస్తోందని విమర్శించారు. భాజపా భారాసా ఒకటే అనేందుకు ఒక్క సాక్ష్యం ఉన్నా చూపించాలని సీఎం రేవంత్ రెడ్డికి కిషన్ రెడ్డి సవాల్ విసిరారు. అంబేడ్కర్ ఆశయాలతోనే ప్రధాని మోదీ ముందుకు వెళ్తున్నారన్న కిషన్ రెడ్డి అబద్దాలు చెప్పడమే కాంగ్రెస్ గ్యారంటీ అని ఎద్దేవా చేశారు.
కానీ కాంగ్రెస్ పార్టీ బట్ట కాల్చి మీదేసే ప్రయత్నం చేస్తా ఉంది. లేని విషయము ఊహించి భ్రమ కల్పించడం. అంతకంటే దుర్మార్గం ఏంటంటే సిద్దిపేటలో అమిత్ షా గారు చేసినటువంటి ఉపన్యాసాన్ని ఒక జాతీయ పార్టీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ, లోక్సభలో కాకపోయినా రాజ్యసభలో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి పార్టీ, అనేక సంవత్సరాలు దేశాన్ని పరిపాలించినటువంటి పార్టీ, ఒక కేంద్ర హోంమంత్రి ఆయన ఉపన్యాసాన్ని తెలంగాణ ప్రజల ముందు ఇచ్చినటువంటి ఉపన్యాసాన్ని మార్పింగ్ చేసి అఫీషియల్ ట్విట్టర్లో పోస్ట్ చేయడం అంటే కాంగ్రెస్ పార్టీ ఎంత దిగజారిందో అర్థం చేసుకోవచ్చు, ఎంత తొండి ఆట ఆడుతున్నదో అర్థం చేసుకోవచ్చు, ఎంత దుర్మార్గపు ఆలోచన చేస్తున్నదో తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవచ్చు. మీమ్స్, వీడియో వీడియోలు క్రియేట్ చేసి తప్పుడు మాటలు, నిజం గడప దాటేసరికి అబద్ధం ప్రపంచాన్ని దాటేస్తుందట. కాబట్టి మేము ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ ఏంటో దేశ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు తెలుసు.